ఏపీ ఎమ్మార్పీఎస్ వర్గంగా చలామణి అవుతున్న కొండేపూడి ఉదయ్ కుమార్ మాదిగకు తన ఆరాధ్య దైవం పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగకు ఎటువంటి సంబంధం లేదని అధిష్టానం పిలుపు మేరకు తెలియజేయడం జరిగిందని ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ తెలిపారు. మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మందకృష్ణ మాదిగ వర్గం అంటూ మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. కొండేపూడి ఉదయ్ కుమార్కు తమకు ఎటువంటి సంబంధం లేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకడ నూకరాజ్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి దూలపల్లి వెంకటరమణ, ఎమ్మార్పీఎస్ జిల్లా కార్యదర్శి ఆరుగొల్లు పండు, ఎంఏఎఫ్ నాయకులు గోరింట అబ్బులు, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు వల్లూరి సత్యబాబు, ఎమ్మార్పీఎస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అధ్యక్షులు ముప్పిడి శ్యామ్ కుమార్, ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు పెదపూడి యేసుబాబు, ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి హరిబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
నా పేరు ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు మాదిగ, ఎంఆర్పిఎస్ అండ్ ఎంఎస్ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని మరియు మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకుడిని. ఈరోజు ఇంత అత్యవసరంగా కార్యాచరణ లేకున్నా ఈ పత్రికా సమావేశం పెడతానికి ముఖ్య కారణం, నిన్న ఒక దురదృష్టకరమైన వారి ఉనికిని కాపాడుకోవడానికి ఒక మీటింగ్లో జాతీయ కమిటీ నిర్ణయాలు కానీ జాతీయ కమిటీ ఆదేశాలు సర్క్యులర్లు తయారవకుండా అక్కడ జరిగే కొన్ని విషయాల్ని సేకరించుకుని వారి వారి ఉనికి కాపాడుకోవడం కోసం ఒక సభలో జాతీయ రాష్ట్ర కార్యాచరణ సంబంధం లేని మనిషి, ఆ సంబంధం సీక్రెట్గా ఉన్న విషయాలు కూడా ఇంకా పబ్లిసిటీ కాని విషయాలను కూడా నిన్న కొండేపూడి ఉదయ్ కుమార్ అనే వ్యక్తి నిన్న ప్రసారం చేయడం జరిగింది. కేవలం నిన్న మేమందరం జర్నీలో ఉన్నాం. 1వ తారీఖు నైట్ అంతా కృష్ణమాదిగ గారితో జాతీయ వర్గం అంతా పొలిట్ బ్యూరో సభ్యులు, ఇండియా వైడ్గా ఉన్న సభ్యులు 120 మంది మేము కార్యాచరణలో తయారు చేసే భాగంలో మేము వరంగల్లో ఉంటే, 2వ తారీఖు ఉదయమే ఈ పెద్ద మనిషి అక్కడ జరిగే కొన్ని కార్యక్రమాల్ని తప్పుడుగా ఆయనకి కృష్ణమాదిగ గారు ఏదో పని అప్పచెప్పినట్టు కమిటీలు వేద్దాం, నిర్ణయాలు జరుగుతున్నాయని ప్రజలను తప్పుదా పట్టించే విధంగా వారి ఉనికిని కాపాడుకోవడానికి కొండేపూడి ఉదయ్ కుమార్ అనే వ్యక్తి
మీ అందరూ కూడా వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలందరూ కూడా జూలై
ఇతను దండోరాకి ఎటువంటి సంబంధం లేని మనిషి కొండేపూడి ఉదయ్ కుమార్.
కొండేపూడి శ్యాంబాబు అనే వ్యక్తి గతంలో పనిచేసి 17 సంవత్సరాలు ఆయన ఉద్యమానికి సంబంధం లేకుండా కృష్ణమాదిగ నాయకత్వాన్ని వదిలేసి బయటికి పోయి ఆఖరి దశలో కృష్ణమాదిగ గారి దగ్గర చేరాలనే ఆలోచన వచ్చినప్పుడు దురదృష్టవశాత్తు వర్గీకరణ అయిన తర్వాత ఏబీసీలు వచ్చని తెలియకుండానే శ్యాంబాబు గారు చనిపోవడం చాలా దురదృష్టకరం. కానీ ఆయన గతంలో పనిచేసిన విధానాన్ని మా తండ్రి లాంటి తండ్రి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పెద్ద మనసు చేసుకుని ఆయన ఎన్ని అవమానించినా ఒక జాతికి పనిచేసిన నాయకుడికి చనిపోయిన తర్వాత విలువ ఇవ్వాలని మా తండ్రి మందకృష్ణ మాదిగ గారు ఆయన కార్యక్రమానికి తీసుకురాగలిగాము, కార్యక్రమం జయప్రదం చేసుకున్నాం. కానీ ఆ కుటుంబానికి ఎంఆర్పీఎస్కి పనిచేయమని వేదిక మీద కూడా కృష్ణమాదిగ గారు చెప్పలేదు. కొండేపూడి ఉదయ్ కుమార్ అనే వ్యక్తి అన్నా నేను చిన్నసుబ్బారావుతో కలిసి పనిచేస్తాకు రెడీగా ఉన్నానని అన్నాడే. అన్నా కానీ అన్నగారి స్పీచ్లు ఎక్కడ కూడా వారిని ఉద్యమంలో తీసుకోవడానికి కానీ పనిచేయడానికి కానీ ఎక్కడ చెప్పలేదు. కానీ ఆయనకు ఢిల్లీ ప్రోగ్రాం సంబంధం లేకపోయినా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పురస్కారం అందుకున్న సందర్భంలో కొంతమంది మాదిగ జాతి లాయర్ ఫెడరేషన్ జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాదరావు అనే వ్యక్తి వెనకతలు అతను ఢిల్లీ పోయి ఢిల్లీలో కృష్ణమాదిగ గారు ప్రెస్ మీట్ పెడితే ఆ వెనకతల ఫోటో దిగి నేనున్నానని అనిపించుకోవడం కోసం ఆయన వెనకాల తిరిగే కొంతమంది శంసా వర్గం కోసం బతికించడం కోసం మళ్ళా నేను ఉద్యమంలో ఉన్నానని ఆయన సంబంధం లేని ప్రకటన చేయడం అనేది అది నిన్న రాష్ట్ర అధ్యక్షులు అందరూ విన్నారు. జాతీయ వ్యవస్థాపకులు కృష్ణమాదిగ గారు కూడా వీడియో చూశారు. ఈ రోజు వచ్చే సర్కులర్ని ముందుగానే ప్రకటించగలిగాడంటే తన వెనకాతలు తిరిగే కొంతమంది స్వార్థపరుల్ని ఈ కమిటీలో చేర్చాలని వాళ్ళకి సిద్ధపడి కార్యాచరణ ఇచ్చాడంటే ఇమీడియట్గా కొండేపూడి ఉదయ్ కుమార్కి మాదిగ దండోరా ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వానికి సంబంధం లేదని ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు వైకే విశ్వనాథ్ గారు ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చెప్పడం వల్ల నేను వరంగల్ నుంచి డైరెక్ట్గానే ఈవేళ జగ్గంపేట కాకినాడ జిల్లా పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఒకటి మాత్రం గమనించుకోండి, కొండేపూడి శ్యాంబ గారి వ్యక్తి చేసిన సంతాప సభ ఆయన చేసిన సేవకి ఆయనకు గుర్తింపు ఒక గౌరవాన్ని ఇచ్చాం. కానీ కొండేపూడి ఉదయ్ కుమార్ అనే వ్యక్తికి ఎప్పుడో మాదిగ ఫెడరేషన్లో రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో చేశాడు తప్ప కృష్ణమాదిగ గారితో ఫోటోలు దిగిన ప్రతి వ్యక్తి నాయకుడు కాదు. ఈరోజు కృష్ణమాదిగ గారి మనసుని బాధ పెట్టే పని చేశారు. జాతీయ స్థాయిలో తీసుకున్న నిర్ణయాలు ఇంకా ఆయన ప్రకటించకుండానే ఈ వ్యక్తి ఒక వేదిక పెట్టి ఎక్కడో ఒక రాజకీయ నాయకుని తీసుకొని విగ్రహం ఓపెన్ చేసుకుని ఆ విగ్రహం కాడ అతను ప్రకటన చేశాడంటే ఇది జాతీయ రాష్ట్ర కమిటీలు అవమానించినట్టే. అక్కడ జరిగే కార్యాచరణ దొంగిలించి నేను సొంతంగా ప్రకటించడమే. ఆయన చెప్పిన దాంట్లో ముందు మేము అనుకున్నది వేరు. ఇటువంటి దుర్మార్గులు దొంగలు ఉంటారనే మేము కార్యాచరణని మళ్ళీ దాన్ని సీక్రెట్గా చేసుకున్నాం. ఒక దేశ రక్షణ ఎలాగైతే బయటికి వెళ్ళి అమ్మేసుకుంటారో ఇవాళ జాతి వ్యవస్థాపకులు జరుగుతున్న నిర్ణయాన్ని కూడా ముందుగానే ప్రకటించడం ఇది జాతి ద్రోహం.
కొండేపూడి శ్యాంబాబు గారి కుటుంబంలో కొండేపూడి ఉదయ్ కుమార్ గారికి మాదిగ దండాలకి ఆయన వెనకాల తిరిగిన 17 సంవత్సరాలు గ్రామాలలో కూడా నూతన కమిటీ నిర్మాణాలు కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని పడనివ్వకుండా పనిచేసిన వ్యక్తిని మరలా ఉద్యమంలో కలపాలని ట్రై చేస్తున్నాడు. కాబట్టి కొండేపూడి ఉదయ్ కుమార్కి ఉద్యమానికి సంబంధం లేదని నిన్న రామేశ్వరంపేటలో జరిగిన పత్రికా సమావేశంలో వీడియోను ఆధారం చేసుకుని నన్ను ఇమీడియట్గా ఇక్కడ పంపించారు. ఇదే క్రమంలో జాతీయ అధికార ప్రతినిధి మాదిగ విలాయ ఫెడరేషన్ కొత్తపల్లి ప్రసాదరావు కూడా అడిగాను. నేను ఢిల్లీ అంటే వచ్చాడు కానీ ఈ కార్యాచరణ కృష్ణమాదిగ మాకేం చెప్పలేదు, నాకు సంబంధం లేదని ఆయనే చెప్పాడు. అలాగే మాదిగ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు రత్నం నా పక్కనే కార్యాచరణ చేస్తున్నాడు, నా పక్కనే కూర్చున్నాడు, రాత్రంతా మేము కూర్చున్నాం. తెల్లారితో నువ్వు చెప్పావంటే నేను చెప్పలేదన్నాడు. అంటే ఎవరి ద్వారా నువ్వు సీక్రెట్లు తెలుసుకుని ముందే కార్యాచరణ పడిస్తున్నావంటే అంటే నీ వెనకాల తిరిగే 10 మంది వర్గానికి దండోరాలు కలపాలని ట్రై చేస్తున్నావు. కొండేపూడి ఉదయ్ కుమార్ గారు, ఇక్కడి నుంచి మీరు ఎక్కడ దయచేసి మాదిగ దండోరాకి ఎమ్మార్పీఎస్ కార్యాచరణ మీరు పాటించకూడదు, మీకు సంబంధం లేదు. కృష్ణమాదిగ గారు మాకు చెప్పే వరకు మనం వేసే ఫ్లెక్స్ల్లో కూడా హైకమాండ్ చెప్పే వరకు కొండేపూడి శ్యాంబాబు గారి యొక్క కరపత్రాన్ని ఒక ఫ్లెక్స్లు కూడా మన ఫ్లెక్స్లు ఎక్కడ వేయకండి, అది హైకమాండ్ నిర్ణయం చెప్పే వరకు చేయకూడదు. ఇకపోతే వేసే కార్యాచరణ కార్యకలాపాల్లో వాళ్ళ అన్నదమ్ములిద్దరు ఫోటోలు ముందు పెట్టుకుని కృష్ణమాదిగ గారు మాత్రం బ్యాక్గ్రౌండ్ చేసి ఒక కార్యక్రమం తయారు చేస్తున్నారు. అంటే మనకి ఇంత న్యాయాన్ని ఇచ్చి నీడనిచ్చిన నాయకుడిని పక్కన పెట్టి మీ అంతటి మీరే చేసుకుని పోతున్నారు. ఇక్కడ చూడండి అమ్మా, కృష్ణమాదిగ గారి స్థాయి ఎక్కడ చేశారు, ఇద్దరు అన్నదమ్ముల ఫోటోలు ఎక్కడ వేసుకున్నారు. అంటే నాయకుడు చెప్పడం వెనకాల తిరిగి సైనికులుగా మేము తిరిగి గూఢచారులుగా చెప్పాలి. ఈ జాతి ప్రయోగాలు కృష్ణమాదిగ గారి ఫోటో కనపడదు.